హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు వచ్చేసి గుమ్మలక్ష్మీపురం. మా గుమ్మలక్ష్మీపురంలో గ్రామదేవత అయిన శ్రీ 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 వేపారమ్మ తల్లికి ప్రతి 5 సంవత్సరాలకి
ఉత్సవాలు జరిపిస్తాము.
అందుకని మీకు కూడా మా ఊరు తలక పండగలు ఎలాగుంటాయి అని తెలియజేయాలని నా ప్రయత్నం. ఇంకా ఈ పండగలు స్టార్ట్ అవ్వలే, అయితే ఎలాగుంటుంది అని కూడా మీకు చూపిస్తా. ప్రస్తుతానికి ఈ వీడియో చూడండి. ఈ విధంగా నాట్యం వేసి అమ్మవారిని సంతోషపెడతారు. రాత్రులైతే ఇలాగా ఘటాలు ఎత్తుకొని ఇలాగా నాట్యం వేసి అమ్మవారు స్వయంగా వీళ్ళలోని వాలి ఇలా నాట్యం వేస్తారని మా నమ్మకం. ఈ వీడియోలో నాకు తెలిసింది చెప్పా. అలాగే వచ్చే పండగల్లో పెద్ద వీడియోయే చేసి అసలు ఈ అమ్మవారి తలక చరిత్ర ఏటో కూడా నేను వివరిస్తా. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.